ఇండస్ట్రీలోకి అసలైన mega hero megastar Chiranjeevi reentry ఇవ్వడంతో ఇండస్ట్రీ వేగం మరింత పెరిగింది. చాలామంది డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ తిరిగి Chiranjeevi కాంబినేషన్ కోసం ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే చాలామంది ప్రొడ్యూసర్స్ చిరుతో మూవీని తీయడానికి రెడీగా ఉన్నారు. పెద్ద పెద్ద బ్యానర్స్ సైతం చిరు గ్రీన్ సిగ్నల్ కోసం రెడీగా ఉండటంతో డైరెక్టర్స్ కూడా చిరుని డైరెక్టర్ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. మొత్తంగా చిరు చుట్టూ పెద్ద హడావుడి నడుస్తుందని చెప్పవచ్చు. ఇదిలా ఉంటే పెద్ద చిత్రాలను సక్సెస్ఫుల్గా నిర్మించగల నిర్మాతగా Dil Raju కి మంచి పేరుంది. Dil Raju ఏదైనా మూవీని నిర్మించాడంటే అది ఖచ్చితంగా హిట్ అయి తీరాల్సిందే అనేది ఇండస్ట్రీలో తనపై ఉన్న నమ్మకం. చిరు ఫిలిం ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇస్తున్నాడనే విషయం తెలియగానే చిరు డేట్స్ కోసం Dil Raju చేయని ప్రయత్నాలు లేవు. ప్రస్తుతం చిరు ఖైదీ నెంబర్ 150 చిత్ర సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ మూవీ తర్వాత 151వ మూవీని తిరిగి రామ్ చరణ్ బ్యానర్ అయిన కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీలో చేస్తున్నారు. ఆ తర్వాత ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం Dil Raju బ్యానర్లో నటించే అవకాశం ఉందని అంటున్నారు. తాజాగా Dil Raju కి కథని రెడీ చేసుకోవాలని Chiranjeevi నుండి సమాచారం వెళ్ళిందని అంటున్నారు. ఇప్పట్లో Chiranjeevi ఒప్పుకోడనుకున్న Dil Raju కి చిరు సడన్ గా చెప్పడంతో ఒక్కసారిగా ఈ బడా నిర్మాత షాక్ అయ్యాడని అంటున్నారు. దీంతో నిర్మాత Dil Raju తన పక్కా ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్లనున్నారు. ఇందుకోసం మంచి కథని తను వెతుకుతున్నట్టు తెలుస్తుంది. తాజాగా ఖైదీ నెంబర్ 150 చిత్రం సక్సెస్ కావడంతో Dil Raju స్వయంగా చిరు ఇంటికి వెళ్లి మరీ అభినందించడం జరిగింది. అయితే Dil Raju మదిలో ఇప్పటికీ చిరుకు సూట్ అయ్యే కథలు కొన్ని ఉన్నాయని అంటున్నారు. ఆ కథలను డెవలప్ చేసి త్వరలోనే చిరుకి చెప్పడం జరుగుతుందనేది ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.